అందరికీ నమస్తే. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కవితక్క కొత్త పార్టీ పెడతా అంటూ ఊహాగానాలు అనమాట. తెలంగాణ జాగృతి ఏదో పేరు మీద. నిజంగా తెలంగాణలో పార్టీ పెడితే ఎన్ని సీట్లు రావచ్చు అనేది నేను ఈ మధ్యన మా ఫ్రెండ్స్తో అయినా కానీ నార్మల్గా జనాలు అలా మాట్లాడుతుంటే ఎన్నడు డిస్కషన్లా మాట్లాడిండ్రు అనమాట. మామూలుగా 119 కదా తెలంగాణ నియోజకవర్గంలో, ఆమె కనుక పార్టీ పెడితే మాత్రం సంచలనాలే నమోదవుతాయి అన్నమాట. అవి మామూలు సంచలనాలు కాదు. నాకు తెలిసి ఆమె కూడా గెలవదు, ఎందుకంటే జీరో అనమాట. అసలు ఆమె కేసీఆర్ గారు లేకుండా ఆమె ఓటేసేటోడు దిక్కు దివానా కూడా ఇవ్వలేరు. కేసీఆర్ గారి ముఖం చూసే ఓట్లేసేది, బీఆర్ఎస్ పార్టీ ముఖం చూసే ఓట్లేస్తారు జనాలు. కవిత గారిని చూసి ఓటేసే అంత సినిమా ఎవరు లేదు ఆమెకు. అంత ప్రజెంట్ అయితే కవితక్కకైతే అంత లేదు. ఆమె పార్టీ పెట్టిందంటే ఆమె డిపాజిట్లు కూడా రాని పరిస్థితి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, మా ఊరు చుట్టుపక్కల ఊర్లు ఉంటాయి ఒక 10-20 నాకు తెలిసి. అసలు ఆమంటే కూడా సరిగ్గా ఎవరికి జనాలకు తెలియదు. ఊళ్ళలో అంటే ముసలోళ్ళకు, పని చేసుకునేటోళ్ళకు ఆమె ఎవరో కూడా తెలియదు. ఓన్లీ కేసీఆర్ని చూసి ఓట్లేస్తారు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే, ఎందుకు కవితక్క ఇవన్నీ ఏం చేయకుండా సపోర్ట్ చేయకుండా, ఎవరిని బెదిరించినా ఏం రాదు. బెదిరించిస్తే ఏమైంది ఇప్పుడు షర్మిల అక్కది ఏమైంది? మీరు కూడా ఆమె కన్నా ఇంకా కాంగ్రెస్ పార్టీలో పోయింది కాబట్టి ఆ 2% ఓట్ బ్యాంక్ వచ్చింది మీకు. అసలు ఆ 0% కూడా రాని పరిస్థితి. అందుకనే ఏమి మీరు ఏదో కలలు కనుక్కుంటా ఏదో ఊహించుకొని బీఆర్ఎస్ని పడగొడతా, లేకుంటే మీరు కాంగ్రెస్లో పోతే ఇంకా కాంగ్రెస్కి ఇంకా మైనస్ అనమాట. బీజేపీలో పోయినా బీజేపీకి ఇంకా మైనస్. ఇసుంటోళ్ళని మీరు సొంత తండ్రి ఉన్న పార్టీని ఇట్లా చేస్తున్నారంటే రేపు బీజేపీ కాంగ్రెస్ పోయినాక కూడా బెదిరిస్తారన్న ఉద్దేశం ఏముంది అని జనాలు అనుకుంటున్నారు అనమాట. కావున సొంతంగా పార్టీ పెట్టకుండా ఎప్పటొద్దునే కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తే మీకు మంచి వాల్యూ ఉంటుంది, విలువ ఉంటుంది, మిమ్మల్ని అందరూ గౌరవిస్తారనమాట. ఇప్పటికి గౌరవించేటోళ్ళు అక్క అక్క అనుకుంటా ఆ పేరుని ఖరాబ్ చేసుకోకుండా మంచిదన్నమాట.